ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు పెద్ద సైజులో కిలారి మరియు అలాగే దేశీయ సీమ ఎద్దు అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. అలాగే చూడడానికి అయితే మనకు మస్తు సైజులో దీర్ఘంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మొదటిగా వీటి కలబగల చూస్తున్నారు. మరి ఎవరు చిన్న ఎవరునా ఫ్రెండ్స్?
ఆయన కలర్
మరి ఆయన కాల నుంచి తెరవడం జరిగింది. ఏ అవునవునులే ఫ్రెండ్స్. మరి కుడివైపు పెద్ద సైజు కిలారి ఏదైతే అటేకల్ గిరిక పందెం కతే వచ్చింది ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఆయన కాల నుంచి రావడం జరిగింది. ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఏం చెప్తారు రేటు ఫ్రెండ్స్?
ఒకటి ముప్పై.
మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలతో చెప్తున్నారు. మరి పళ్ళనేసావు కదా ఫ్రెండ్స్. మరి కుడివైపు గిరక బండ్లకు కానీ వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ. దీనికి ఏం జత వేసినారా? దీన్ని జత ఉన్నాయా? నెంబర్ చెప్పండి.
Nine one six zero double six seven one nine four nine four.
Nine one six zero double six seven one nine four. Okay right friends. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది అంటున్నాడు. ఏమంటే రేటు? ఒకటి ముప్పై ఇంటి కదా ఫ్రెండ్స్. మరి వీటి తోకల భాగం కానీ వెనకల భాగం కానీ చూస్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి ఎద్దులు ఫ్రెండ్స్. మరి గిరిక పందెం ప్రదర్శన ఏ విధంగా ఉందో అట్టేకల్లో అయితే మన ఛానల్ ద్వారా వీడియోస్ చేసాం కదా ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి. మరి దాని ప్రదర్శన ఏ విధంగా ఉందో తెలుస్తుంది మరి మీకు.